Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Father in heaven, thank you, thank you, thank you. Adding one more new month, new month of November, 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 November. ఈ November మాసాన్ని బట్టి, నూతన మాసాన్ని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. Happy happy new month. Wish happy new month. Happy happy new month. Wish happy new month. I wish you, I greet you very happy, blessed, prosperous new month of November. Amen. మీ అందరికీ మరి November మాసపు శుభాభివందనాలు. దేవుడు దీవించునుగాక. November సరికి November, next month Christmas, new year, December కదా పండగే. మరి కొన్ని ప్రాంతాలు ఈ రోజు నుండి ఆరంభమయ్యాయి తెలుసా. దేవునికి స్తోత్రం. ఈ నూతన మాసాన్ని బట్టి గడిచిన నెలంతా, అక్టోబర్ నెలంతా మనల్ని కాచి కాపాడు. అందును బట్టి రెండు చేతులెత్తి ఈ నూతన మాసంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి అందును బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను మరి ఎవరిని నమ్మలేనయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు మరి నేను. నా ఆనందం కోరువాడా, నా ఆశలు తీర్చువాడా, ప్రియమైన ప్రేమ నినిది, తరలైన ప్రేమ నీవే యేసయ్యా, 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 మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం. దేవుడు గడిచిన మాసం అంతా కాచి కాపాడి ఈ నవంబర్ నూతన మాసాన్ని అనుగ్రహించిన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీకు కృప, క్షేమము, శుభము ఈ నెలంతా కలుగునుగాక. మీరు చేపట్టే ప్రతి పనులు నా ప్రభు ఈ నెలలో మీకు కార్యాలు, అద్భుతాలు జరిగించునుగాక. మీరందరూ పైవారిగానే ఉంటారు, తలగానే ఉంటారు కానీ తోకగా ఉండరు. నా ప్రభు మిమ్మల్ని హెచ్చించునుగాక ఈ మాసంలో. పిల్లలారా, ఈ నెలలో మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలందరినీ ఆశీర్వదించున్నట్లుగా మరి గడిచిన నెలలో దేవుడు మనకిచ్చిన వాగ్దానము నెరవేర్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ఈ నెల దేవుడు మనకు ఇవ్వబోతున్న వాగ్దానం బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నెలంతా మీకు శుభము కలుగునుగాక, శుభము కలుగునుగాక. ప్రయాణం చేస్తున్న వారికి శుభం, క్షేమము కలుగునుగాక. ఉద్యోగాలు చేస్తున్న వారికి క్షేమము, శుభము కలుగునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. గర్భఫల విషయంలో కూడా కృప కలుగునుగాక. అలాగే వివాహం కాని వారికి కృప కలుగునుగాక. సరైన గృహాలు, సొంత గృహాలు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి ఈ నెలలో మీకు కృప కలుగునుగాక. మన దేశాన్ని, మన పాలకులను అందరిని దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, అలాగే జరుగుతున్న సేవను బట్టి స్తోత్రాలు చెబుతూ, Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మల్ని సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. సర్వఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. మీ అందరికి వందనాలండి. ఆమేన్. ప్రియమైన దేవులారా, మరి ఈ నెలంతటికి ప్రభు మనకిచ్చిన వాగ్దానం చూద్దాం. మరి ఉత్సాహంగా ఉన్నారా? దేవుని వాగ్దానం చూడటానికి ఉత్సాహంగా ఉన్నారా? రండి పోదాం, రండి యెహోషువ గ్రంథంలోనికి వెళ్ళిపోదాం. యెహోషువ గ్రంథము పుస్తకము 3వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతాను. 7వ వచనాన్ని చదువుతాను, వినండి, శ్రద్ధగా వినండి. మరి ఈ నవంబర్ నెలంతటికి దేవుడిచ్చిన వాగ్దానం యెహోషువ 3:7, మూడవ వరస, మూడవ వరస. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి జై.
నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. వారి కన్నుల ఎదుట, ఎవరి కన్నుల ఎదుట? ఎవరెవరున్నారు మన కన్నుల ఎదుట? కళ్ళు తెరిస్తే వాడు కనబడతాడు. నువ్వంటే వాడికి ఇష్టమే ఉండదు ఆ కుటుంబానికి. కానీ నిన్ను అంతకంతకు అంతకంతకు గొప్ప చేస్తూ ఉంటాడు నా ప్రభు. నీ కన్నులు ఎదుట ఎవరు ఉంటారు? ఇంకా నీ బంధువులే ఉంటారు. ఎవరుంటారు? రాబంధువులు కాదు, నీ బంధువులే ఉంటారు. నీ బంధువులు కూడా ఇష్టం ఉండదు నువ్వంటే. వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు, గొప్ప చేస్తాడు. హల్లెలూయా. ఇంకెవరున్నారు? శత్రువులు కూడా ఉంటారు కదా. శత్రువులు ఎదుట నిన్ను గొప్పగా, వారి కన్నుల ఎదుట అంటే వాళ్ళు చూస్తూ ఉండగా, అర్థమవుతుందా? వాళ్ళు చూస్తూ ఉండగా అబ్బా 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 అట. హల్లెలూయా. నేను నా సేవ ఎన్నో పేదరికం చూశాను. ఇప్పుడు దేవుని కృపను బట్టి అంతకంతకు అంతకంతకు ఏదో దేవుడు కనికరిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు కదా అనుకునేవాడిని. కానీ ఇప్పుడు సహాయం చేయాలనిపిస్తుంది. తీసుకోకూడదు, ఇవ్వాలని. అంటే ఏమైంది? ఏ స్థితికి? ఇచ్చే స్థితికి. దేవుడు కొన్ని కుటుంబాలను దేవుడు ఏర్పాటు చేస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ప్రభు కుటుంబాల్లో కొన్ని ఉన్నాయి, అందులో ఒక ప్రాముఖ్యమైన కుటుంబం ఉంది. పేరు చెప్పను కానీ ఆ దేవుడికి తెలుసు. పరలోకంలో జీవగ్రంథంలో ఆ కుటుంబం పేరు రాశాడు. మా కుటుంబాన్ని దేవుడు హెచ్చించునుగాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఇక్కడ చూడ వాగ్దానం ఏంటి? వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు స్టార్ట్ చేస్తాను. వారు చూస్తూ ఉండగానే నీవు అంతకంతకు అంతకంతకు అంతకంత నిన్ను నిందించారా, అవమానించారా? ఈ నవంబర్ మాసంలోని వాళ్ళకి ఎదుటే నీవు టాప్కి వెళ్ళిపోతావు. అంతకంతకు నిదానంగా వెళ్ళిపోతావు. మరి వాళ్ళ తలలు ఏమవుతాయి? దించబడతాయి. హల్లెలూయా. దించబడాలి. శత్రువునికి ఎదురుగా నిలుచుని నిన్ను అవమానిస్తూ, నిందల పాలు చేస్తూ, నిన్ను అనవసరంగా బాధ పెడుతున్న వారందరూ వారి తలలు దించబడునుగాక. నీ తల నా ప్రభు హెచ్చించునుగాక. వారి కన్నుల ఎదుట నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు, భయపడమాకు. ఇది వాగ్దానం. ఈ నెలలో నేను నిన్ను నా ప్రభు వారి కన్నుల ఎదుట నిన్ను హెచ్చించ మొదలు పెడతాడు. నేడు మరలా చదువుతాను, యెషయా క్షమించ యెహోషువ 3:7 మూడవ వరుస. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. ఎవరు గొప్ప చేయ మొదలు? దేవుడు. దేవుడు ఆశీర్వదిస్తా ఉంటే ఎవడు అడ్డుపడతాడండి? ఏ శక్తి ఏ నరమాత్రుడు అడ్డుపడతాడు? మనం ఆశ్రయపడకుండా గొప్ప అవ్వకుండా అడ్డుపడే శక్తి ఉండుద్దా? పారిపోద్ది. పందుల్లోకి దొరుకుతాయి అవన్నీ. ఏంటండి దురాత్మలను ఎక్కడ దూరాయి? పందుల్లోకి దూరుతాయి. నిన్ను నా ప్రభు ఈ మాసంలో హెచ్చించునుగాక. నిన్నే కాదు మమ్మలను కూడా హెచ్చించునుగాక. ఆమేన్. ప్రార్థన. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మహాగణుడు, మీరిచ్చిన వాగ్దానం బట్టి స్తుతిస్తూ, అంతకంతకు నేడు వారి కన్నులెదుట నిన్ను గొప్ప చేసేదను వాగ్దానం చేశావు. ఈ నవంబర్కి అంతటికి, ఈ నవంబర్ అంతా వాగ్దానం బట్టి స్తుతిస్తూ ప్రియులను హెచ్చించండి, గొప్ప చేయండి. వారి కన్నుల ఎదుట ఈ వాక్యం వింటున్న వారందరూ గొప్పలవుదురుగాక, గొప్పలవుదురుగాక యేసు నామములో. ఈ నెలంతా మాకు మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మేము బ్రతుకున్నట్లుగా కృపచూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైనగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.